శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మని మనసులో తలుచుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైతే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారో వారు వెంటనే మీ దగ్గరకు చేర్చేటువంటి అద్భుతమైనటువంటి మంత్రం అండి. ఎందుకు అంటే చాలామంది ఈ రోజుల్లో భార్యాభర్తలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చిన్న చిన్న సమస్యలకే విడిపోతూ ఉన్నారు. అనుకోని అపవాదాలు వచ్చి, అనుకోని మనస్పర్ధలు వచ్చి ఒకరికొకరు దూరంగా ఉంటూ మాటలు అనేది కూడా లేకుండా ఉంటున్నారనమాట. వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి అద్భుతమైన మంత్రంతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. అయితే ఈ మంత్రం ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అయితే దీనిని మాత్రం మీకు ఎదుటి మనిషి తెలియకుండా కూడా దాని గురించి అయితే పరిహారం అనేది చేయవద్దండి. మీకు మనిషి తెలిసి ఉండి, అలాగే ఒకరికి ఒకరు పరిచయం ఉండి, మీరు అనుకోకుండా విడిపోయారు, మళ్ళీ కలుసుకోవాలి, మాట్లాడాలి అనేటువంటి అనేటువంటి కోరిక ఉన్నట్లయితేనే ఈ యొక్క మంత్రాన్ని ప్రయత్నించండి. ఎదుటి వాళ్ళ చెడు కోసం ప్రయత్నిస్తే మాత్రం ఎప్పుడూ కూడా అది జరగదండి. కాబట్టి ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అయితే దీనికి సంబంధించి మీరు ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించవద్దండి. ఈ మంత్రాలు కూడా చాలా శక్తివంతమైనవి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించడం అనేది కూడా ఒక రకమైనటువంటి నేరమే, అంటే మనకు తెలియకుండా మనం చేసేటి పాపం అన్నమాట. కాబట్టి ఆ రెండు సమయాల్లో స్కిప్ చేయండి. మరొక విషయం ఏమిటంటే, మీరు మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు కనీసం కాళ్ళు చేతులు కడుక్కొని కొద్దిగా శుచిగా ఉన్నప్పుడైనా జపించటానికి ప్రయత్నం చేయండి. ఉదయం పూట కుదిరితే ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో, అంటే మనసులో వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ఉన్నప్పుడు ఉదయాన్నే ఎక్కువగా జపించటానికి ప్రయత్నం చేయండి. అలా మాకు కుదరదమ్మా, ఆ సమయంలో మేము చేయలేము అనుకున్న వాళ్ళు సాయంత్రం వేళైనా ఎప్పుడైనా జపించవచ్చు అనమాట. అయితే మీరు మంత్రాన్ని జపించే ముందుగా మీ మనస్సులో రెండు నిమిషాల పాటు ఈ విధంగా చెప్పుకోండి. అంటే మీరు ఎవరినైతే తిరిగి కలిసి కలుసుకోవాలి అనుకుంటున్నారు, లేదా ఎవరితో అయితే మాట్లాడాలి అనుకుంటున్నారు అనే విషయాన్ని, అంటే మేము మళ్ళీ తిరిగి మాట్లాడుకోవాలి, కలిసిపోవాలి, సంతోషంగా ఉండాలి అని మీ మనస్సులో చెప్పుకున్న తరువాత మంత్రాన్ని అయితే జపించండి.
ఈ మంత్రానికి ఇన్నిసార్లు అనేటువంటి నియమాలేమీ లేవండి. కనీసం రెండు నిమిషాల పాటైనా కళ్ళు మూసుకొని ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని రెండు నిమిషాల పాటు మంత్రాన్ని గనక జపించారు అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి నుంచి మీకు ఫోన్ కాల్ కావచ్చు లేదా వేరే ఏదైనా సరే రూపంగా మీకు మెసేజ్ అయినా చేయటం జరుగుతుందన్నమాట. అంత తొందరగా మీరు ఆ ఎదుటి వ్యక్తిని కలుసుకోవటానికి ఈ మంత్రం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకుండా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క మంత్రంతో మీకున్నటువంటి పాత తగాదాలైనా గొడవలైనా సమస్యలైనా అన్నీ తొలగించుకొని మీరు ఇష్టపడిన వ్యక్తితో కలిసి మాట్లాడి కలిసి ఉండేలాగా చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మంత్రాన్ని అయితే ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ఎక్కడా తప్పులు పోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. ఓం క్లీం మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తి పేరు, తరువాత శీఘ్రం వసియ వసియ స్వాహ. మంత్రంలో ఓం క్లీం తర్వాత మీరు ఎవరినైతే కలుసుకోవాలి, రాముడు అయితే రాముడు, సీత అయితే సీత, లక్ష్మణుడు అయితే లక్ష్మణుడు, అలా పేరు అని ఇచ్చిన దగ్గర మీరు ఎవరినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో అనుకుంటున్నారో వారి యొక్క పేరునైతే అక్కడ రాయండి. అంటే చెప్పుకోవాలి. మంత్రం జపించేటప్పుడు వారి పేరు చెప్పుకొని మంత్రాన్ని కంటిన్యూగా చదవాలన్నమాట. ఈ విధముగా మీరు రెండు నిమిషాల పాటు కంటిన్యూస్గా జపించండి. ఇన్నిసార్లు అనేటువంటి లిమిట్ అయితే లేదు, కానీ కనీసమైన రెండు నిమిషాల పాటు జపించాలన్నమాట. ఈ విధముగా చేయటం వలన మీరు కోల్పోయినటువంటి, మీరు దూరమైనటువంటి, మీకు అందనటువంటి వ్యక్తి అయినా ఎవరైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. మీ యొక్క ఫ్రెండ్షిప్ కోసం కావచ్చు, భార్యాభర్తలైతే భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, అలా తిరిగి కలుసుకుంటారనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. Thanks for watching this.